సముద్రంలో చేపల వేటతో జీవనం సాగిస్తుంటారు మత్స్యకారులు. అయితే కొంతకాలంగా సముద్రంలో ఉన్న ఆయిల్ కంపెనీల వల్ల చేపలు చనిపోవటం వారిని కలవరానికి గురిచేస్తోంది. దీంతో వారు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేశారు. ఆయిల్ కంపెనీల వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని, ఓడలరేవు ఎస్ యానం ప్రాంతంలో ఉన్న ఆయిల్ కంపెనీల వల్ల సముద్రంలో మత్స్య సంపద తగ్గిపోతోంది అంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా ఇక్కడ చమురు సంస్థలు సహజ వాయువు, చమురు వెలికితీత కార్యకలాపాలు సాగిస్తున్నాయి. ఆయిల్ పరిశ్రమల రసాయనాల కారణంగానే చేపలు చనిపోతున్నాయనేది మత్స్యకారుల ప్రధాన ఆందోళన. ఫలితంగా తమకు జీవనోపాధి కరువవుతోందని, ఓఎన్జీసీ తదితర ఆయిల్ కంపెనీలు తమను తక్షణమే ఆదుకోవాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. పక్కనే ఉన్న ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులకు ఏ విధంగా నష్టపరిహారం ఇస్తున్నారో అదేవిధంగా తమకు కూడా నష్టపరిహారం చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. ప్రతి కుటుంబానికి ఏడాదికి లక్ష రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించి ఓఎన్జీసీ ద్వారా తమ పిల్లల్ని చదివించాలి అంటూ మత్స్యకారులు కోరుతున్నారు.
ఈ రోజున వైన్ చేసి ఎస్ఆర్ వైన్ చేసి నుంచి ఓడల వైన్ చేసి అనేక రకాలైనటువంటి ఆయిల్ వెళ్ళి ఇవాళ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ జరగడం జరుగుతుంది. మా మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే మత్స్యకారు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా విద్యా ఉపాధి చాలా తక్కువ కోల్పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వైన్ చేసి నుంచి ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న పిల్లలందరినీ కూడా వాళ్ళు ఉచితంగా చదివించి వాళ్ళందరికీ స్కాలర్షిప్లు స్కాలర్షిప్లు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి వైన్ చేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి కుటుంబానికి కూడా మరి ఆర్థిక సాయం ప్రకారంగా ఏడాదికి వచ్చే లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా వైన్ చేసి భరించవలసిందిగా అని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.
గతంలో ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి అక్కడ మా సోదరులు మత్స్యకారులందరికీ కూడా ఓఎన్జీసీ ద్వారాగా నష్టపరిహారం చెల్లిస్తున్నారు. ఆరు నెలలకి అరవై ఎనిమిది వేల రూపాయలు, అలాగే సంవత్సరానికి లక్ష ముప్పై ఆరు వేలు. అలాగే అమలాపురం ఏరియాలో ఇరవై నాలుగు గ్రామాల నుంచి ఉన్న మత్స్యకారులు జీవనోపాధి సముద్రంలో ఏట, బోటు మీద ఏటకెళ్ళి జీవనోపాధి సాగించుకుంటూ భార్య పిల్లల్ని పెంచుకుంటున్నా. కానీ ఇప్పుడు వచ్చే గతంలో నుంచి ఉన్న ఈ ఓఎన్జీసీ, రిలయన్స్ సంబంధించి ఎన్నో కంపెనీలు మరి ఈ మత్స్య సంపదనంతా పాడు చేస్తున్నారు. మత్స్య సంపద అంతా కూడా పూర్తిగా నశింపైపోతుంది. కానీ మేము బోట్ల మీద ఏటకెళ్తుంటే అసలు చేపలు పట్టడం లేదు. కానీ ఖాళీగా తిరిగి రావాల్సిన పరిస్థితి మాలో ఉంది.